Srimani Kavana సమీరానికి స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత ఆకాశం పక్కున నవ్వింది. అవును, ఆకాశం పక్కున నవ్వింది. ఎక్కడ లేని నిశ్శబ్దాన్ని నీలోనే ఆవరించుకుని నా దగ్గర ఆవులిస్తావెందుకని? నిర్లిప్తత నీడలా వెంబడిస్తే నీలాకాశానిదా తప్పు? ఆశల రెక్కలు అకస్మాత్తుగా తెగిపడితే ఆక్రోశం నా మీదెందుకు? అప్పటికి నర్మగర్భంగా హెచ్చరిస్తూనే ఉన్నాయి అనుభవాల గంటికలు, ఆకాశానికి నిచ్చెన లేయొద్దంటూ. తగని పరిస్థితులు జటిల ప్రశ్నాపత్రాలై శోధిస్తుంటే తగిన సమాధానంతో సిద్ధంగా ఉండాల్సింది నువ్వు. ఊహించని ఉత్పాతాలు అశనిపాతాలై వేధిస్తుంటే తక్షణమే సమయజ్ఞతాస్త్రాన్ని సంధించాల్సింది నువ్వు. మనుగడ సాగిస్తున్నావని భ్రమపడి మగత నిద్రలో మసులుతున్న ఆధునికపు మరమనిషి నిన్ను చూస్తే జాలేస్తుందని ఆకాశం పక్కున నవ్వింది. కాంక్షల బందీఖానాలో ఊపిరి తాకట్టు పెట్టి కర్తవ్యం ఊసెత్తితే ఉస్సూరంటావెందుకు? విద్యుక్త ధర్మాన్ని విస్మరిస్తే విజయమెలా వరిస్తుంది? గడప దగ్గరే నిలబడిపోతే గమ్యమెలా గోచరిస్తుంది? ఆలోచన రెక్కల నిండా కాసింత చైతన్యపు చమురును నింపు. నిస్పృహతో చిప్పిల్లిన కన్నీటిని కాదు, ఆత్మస్థైర్యాన్ని ఆహ్వానించి చూడు. నీ మనోచక్షువులకు ఆశావహ జీవన దృశ్యం సాక్షాత్కరిస్తుంది. ఈ క్షణమే నువ్వు మనిషివి కావాలి. మనసు కంటిన నైరాశ్యపు మరకలను తక్షణమే ప్రక్షాళన చేసుకోవాలి. ఏదో ఒకటి చేయి, గుండె తడారి ఎడారి చిత్రంగా మిగిలిపోయేలోపు గుప్పెడు ఆశలు చిగురించేలా నీ జీవన ముఖ చిత్రానికి ఒద్దికపడు ఉద్దీపన రంగులు అద్దాల్సింది నువ్వే. కాలం పుస్తకానికి ఖచ్చితంగా ముందు మాట రాయాల్సింది నువ్వేనంటూ ఆకాశం పక్కున నవ్వింది.